కీర్తనలు కీర్తనలు నూట మూడవ అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు చదువుకుందాం. కీర్తనలు నూట మూడవ అధ్యాయము మొదటి నుండి ఆరు వచనములు, వచనము మార్చి వచనం చదువుకుందాం. మొదటి వచనం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన మేలులను దేనిని మరువకుము.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగు చుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
యెహోవా నీకు మేలు అనుగ్రహించును, బాధింపబడు వారికందరికీ న్యాయము తీర్చును.
ప్రియమైన వారలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట మూడవ అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు చదువుకున్నాం. ఈ గ్రంథంలో ఈ అధ్యాయంలో మూడు సార్లు సన్నుతించుము అని ఉంది. మూడు సార్లు సన్నుతించుము అని ఉంది. ఇంగ్లీష్లో అయితే ప్రైజ్ అని ఉంది. మరి ఆ ఇంగ్లీష్లో ఈ యొక్క వాక్యానికి ఏముందని మనం చూస్తే, praise the Lord O my soul, all my most being praise his holy name. ఆయనను నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని ఉంది. ఈ అధ్యాయమును లేక ఈ కీర్తనను రాసింది ఎవరు అంటే భక్తుడైన దావీదు ఈ కీర్తనను రాశాడు. మరి దావీదు భక్తుడు ఒక విషయాన్ని ఇక్కడ పేర్కొంటున్నాడు, లేకపోతే సంబోధిస్తూ ఉన్నాడు. దేవుడు మోషేని పిలిచి మోషేతో మాట్లాడడం ఒక సంగతి, లేక దేవుడు అహరోనును పిలిచి అహరోనుతో మాట్లాడడం ఒక సంగతి, లేక సమూయేలు సౌలుతో మాట్లాడడం ఒక సంగతి, లేక సమూయేలు దావీదు సహోదరులతో మాట్లాడడం ఒక సంగతి. అయితే ఇక్కడ ఉన్న సంగతి ఏమిటి అంటే, దావీదు ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు?
దావీదు ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడంటే దావీదు తన ప్రాణముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఆలోచింపదగ్గ విషయం. మనుషులతో కాదు, లేక సముద్రమా ఆలకించు అని చెప్పట్లేదు, లేక ఆకాశమా ఆలకించు అని చెప్పట్లేదు, లేకపోతే సముద్రములో ఉన్న జీవరాశులారా అని అనటం లేదు, లేక ఇశ్రాయేలు ప్రజలారా అనటం లేదు, లేక ఫలానా అని సంబోధించడం లేదు. కానీ భక్తుడైన దావీదు ఇక్కడ అంటున్న మాట ఏమిటంటే, నా ప్రాణమా నేను నీకు ఒక పని చెప్తున్నాను, అది నువ్వు చేయాలి. ప్రాణానికి ఒక పని చెప్తున్నాడు దావీదు. ఏమి పని అంటే ప్రాణం అడుగుతుంది, దావీదు రాజా నీ ప్రాణమునైనా నేను ఏమి పని చేయాలి, ఏం చేయాలి అంటే తన ప్రాణానికి చెప్తున్నాడు, ప్రాణమా ఆలకించు, లేక నా ప్రాణమా నీవు ఒక పని చేయాలి. ఏంటో తెలుసా? నీవు ఒకరిని స్తుతించాలి, నీవు ఒకరిని ప్రస్తుతించాలి, లేక నీవు ఒకరిని ఆరాధించాలి, లేక నీవు ఒకరిని పూజించాలి అని తన ప్రాణానికి చెప్తూ ఉన్నాడు. మరి ఆ ప్రాణం ఎలా అడిగింది? ఎందుకు ఆయన నేను స్తుతించాలి, ఎందుకు నేను ఆయన్ను స్తుతించాలి? అంత మాత్రమే కాదు, ఇదే కీర్తనలు తొంభై ఐదవ అధ్యాయంలో ఏడవ వచనం చూడండి. తొంభై ఐదవ అధ్యాయంలో ఏడవ వచనం, లేక తొంభై ఐదు మొదటి వచనం కూడా చూడండి.
రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము,
రండి యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేయుదుము,
మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము.
సంతోషగానము చేయుదుము. ఇక్కడ అంటున్నాడు సంతోషగానం చేద్దాం. ఇక్కడేమో నా ప్రాణానికి ఒక విషయాన్ని చెప్తూ ఉన్నాడు, సంతోషగానం చేయాలంటున్నావు దావీదు, లేక ఆరాధించాలంటున్నావు, సన్నుతించాలంటున్నావు, స్తుతించాలంటున్నావు. ఎందుకు స్తుతించాలి అని ఆ ప్రాణం దావీదును అడిగింది. ఎందుకు స్తుతించాలి? ఎవరిని స్తుతించాలి? ఒక ప్రాణమునకు దావీదు చెప్తున్న మాట, నీవు ఒక వ్యక్తిని స్తుతించాలి. ఆయన మహాదేవుడై ఉన్నాడు, ఆయన నీవు స్తుతించాలి. మరి దావీదు ఎన్నిసార్లు స్తుతించాడని మనం చూస్తే ఆ కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట అరవై ఏడవ వచనం చూడండి. నూట పంతొమ్మిది నూట అరవై ఏడవ వచనంలో
నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను, అవి నాకు అతి ప్రియములు.
ఆ ఆ
నా మార్గములన్నీ నీ ఎదుటనున్నవి.
నూట పంతొమ్మిది నూట అరవై నాలుగు
నీ న్యాయ విధులను బట్టి
నీ న్యాయ విధులను బట్టి
దినమునకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను.
చాలు. దావీదు గారు ఇక్కడ అంటున్నాడు, నేను దినానికి ఎన్నిసార్లు అంటున్నాడు? ఏడు మార్లు నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. మరి నా ప్రాణమా నీవు ఏడు మార్లు స్తుతించు. ఎందుకు? దావీదు రాజు ముప్పది సంవత్సరములలో యూదాకు రాజయ్యాడు. ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరముల్లో ఇశ్రాయేలీలకు రాజయ్యాడు. సుమారుగా నలభై ఐదు సంవత్సరంలో రాజైన దావీదు దినములకు ఏడు మార్లు స్తుతిస్తే సంవత్సరములకు మూడు వందల అరవై రోజులుగా మనం అనుకుంటే లక్ష గంటలు లేక లక్ష మారులకు పైన లక్ష రెండు వేల రెండు వందల సార్లు ఆయన స్తుతించాడు. ఎందుకు?
సహజంగా ఎవరైనా మనకు ఒక మేలో ఉపకారమో చేస్తే, లేక ఒక సహాయమే చేస్తే మనం ఒకసారి కృతజ్ఞత భావంతో ఉంటాం, లేక ఒకసారి మన కృతజ్ఞతతో ఉంటాం, లేక దానికి సంబంధించినటువంటి ఒక కృతజ్ఞత ఆ యొక్క సంబంధించినటువంటి ఆ thanks గివింగ్లో మనం ఇస్తాం. ప్రతిసారి మనం తలుచుకోలేం కదా, ప్రతిసారి మనం మన కృతజ్ఞత భావంతో ఉండలేం కదా. అంటే ఆయన చేసిన దానికి ఒకసారి చెప్తే బాగుంటుంది, లేక రెండు సార్లు మూడు సార్లు బాగుంటుంది, లేక ప్రతిసారి ఆయనకు కృతజ్ఞత భావం ఎందుకు? బహుశా దావీదు ప్రాణం ఇలా అడిగిందేమో, రాజా నీవు నన్ను కృతజ్ఞత భావం లేకపోతే స్తుతించమంటున్నావు, ఈ రోజుకు ఏడు మార్లు స్తుతించాలి, మళ్ళీ నీవు గడిచిన నీ సంవత్సరములు డెబ్బై సంవత్సరములు రాజుగా డెబ్బై సంవత్సరములు నీవు జీవించి ముప్పై సంవత్సరంలో రాజయ్యి నలభై సంవత్సరాలు నువ్వు ఉదాహరణకు నీవు స్తుతించి ఉంటే లక్ష మార్లకు పైబడి నువ్వు ఎందుకు అంతగా స్తుతిస్తూ ఉన్నావు? అంతగా కృతజ్ఞత చెప్పడానికి గల కారణం ఏమిటి అని అడిగితే ఏం చెప్తాం? సుమారుగా మనము దేవుని విశ్వసించిన నాటి నుండి మనం అందరం ప్రతి ఆదివారమున మనము దేవుని సన్నిధికి చేరి వచ్చి ఆయన స్తుతుల్లోనూ ఆరాధనలోనూ పాలు పొందుతూ ఉన్నాం, పాటలు పాడుతూ ఉన్నాం. ఇరవై నిమిషములు లేక ముప్పై నిమిషములు స్తుతులతో అర్పణలతో మనం ఇతను ఎందుకు ఇన్నిసార్లు కృతజ్ఞత? ఒకసారి చేస్తే సరిపోదా? మరి ఇన్నిసార్లు కృతజ్ఞత చేశాడంటే అది ఎంత గొప్ప కార్యమో కదా, ఎంత పెద్ద కార్యమో కదా. అంత గొప్ప కార్యం ఉంటే కానీ మనం ఆయన్ని తలుచుకొని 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 కృతజ్ఞత స్తుతి చెల్లించడం ఎందుకు? కృతజ్ఞత స్తుతి చెల్లించడం ఎందుకు? దావీదు తన ప్రాణంతో అంటున్నాడు, ప్రాణమా నీవు ఒక వ్యక్తిని స్తుతించాలి. ఎవరో ఆయన తెలుసా? ఆయన యెహోవాను. ఆయనను సన్నుతించు, ఆయనను స్తుతించు, ఆయనను ఘనపరచు. ఎవరా యెహోవా? ఎందుకు స్తుతించాలి? ఎందుకు స్తుతించాలి? ఇక్కడ అంటున్న మాట చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అయినను మనము
అయినను మునుపు దూరస్తులనై అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు.
ఆ ఆ అవును అయినను అని అంటూ ఎప్పుడన్నాడు?
మునుపు దూరస్తులైన
మునుపు మనం ఏమిటి? ఇక్కడ అంటున్న మాట ఆలోచించాలి. మునుపు అంటే నీవు దేవుని విశ్వసించక ముందు, మునుపు అంటే ఆయన వెలుగులోనికి నువ్వు రాకముందు, మునుపు అంటే నీవు పాపంలో ఉన్నప్పుడు, లేక మునుపు అంటే నీవు చీకటిలో ఉన్నప్పుడు, లేక మునుపు అంటే ఆయనని ఎరుగని దినమందు మూర్ఖముగా క్రూరముగా పాపము చేత నింపబడిన మనం. ఎప్పుడు? మునుపు. మునుపు నీ స్థితి ఏమిటి? మునుపు నీ గతి ఏమిటి? లేక నీవు గాని నేను గాని మునుపు మన జీవితం ఏమిటి? ఆయన రక్షణలోనికి రాని ముందు మన యొక్క పరిస్థితి ఏమిటి?
మన స్థితి ఏమిటి, మునుపు మనం ఎలా ఉన్నాం అని అంటూ ఇక్కడ మనము చూసినప్పుడు మునుపు మన పరిస్థితి ఇది. ఏమంటున్నాడు? ఆయనను మునుపు దూరస్తులము. ఎటువంటి వారము? దూరస్తులం. ఎంత దూరం, ఎంత దూరంలో ఉన్నాం మునుపు మనం? ఆ పాపపు జీవితంలో, అంధకార జీవితంలో, ఆ శాపార్థమైన జీవితంలో మన యొక్క జీవితము చాలా దూరం వెళ్ళిపోయింది. ఎవరికి దూరంగా వెళ్ళిపోయింది? ఆ మునుపు ఆ దూరాన్ని ఎప్పటి నుంచి ప్రారంభించిందంటే మనం ఇక్కడ చూడవచ్చు. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము చూడండి. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము.
పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించి
ఆ పాపములోనే పుట్టినవాడను. ఆ దేనితో గర్భం ధరించిందట?
పాపములో.
పాపముతోనే. మునుపు మన పరిస్థితిని గురించి కీర్తనకారుడు ఇక్కడ అంటున్న మాట ఏమిటంటే, మునుపు మనది పాపం. ఆ పాపపు ప్రారంభం ఎక్కడ? తల్లి గర్భములోనే పాపపు ప్రారంభమైంది. అంత మాత్రమే కాదు, తీతుకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయం మూడవ వచనం ఒక్క మాట చూడండి. మూడవ అధ్యాయము మూడవ వచనం.
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును
ఎందుకనగా ఆ ఇక్కడ అంటున్నాడు, అయ్యా మునుపు అంటూ ఇక్కడ ఎఫెసీలో రెండు పదమూడులో ఒక వచనం చెప్తూ, ఒక మాట చెప్తూ, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో దాన్ని కొంచెం ఎలాబొరేట్ చేస్తూ ఉన్నాడు. ఆ మునుపు ఎటువంటి పరిస్థితి అట? మునుపు అవివేకులము, ఆ అవిధేయులమై మోసపోయిన వారమై
అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును
నానా విధములైన దురాశకును ఆ భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమునందు అసూయనందును కాలము గడుపుచు అసహ్యులమై ఆ ఒకరినొకరిని ద్వేషించుచూ ఉన్నాం.
భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలం గడుపుచు అసహ్యులమై ఒకరినొకరు ద్వేషించు.
ఈ మునుపు గురించి ఇక్కడ అడిగితే ఇక్కడ అంటున్నాడు, అయ్యా మునుపు మనం ఎటువంటి వారమంటే అసహ్యమైన వారమయ్యా, యోగ్యతను కోల్పోయిన వారం, అసూయ చేత నింపబడిన వారం, ఆది నుండి ఆరంభమైన ఆదాము సంతానము నుండి వచ్చిన వారు కోపముతో, ఉద్రేకముతో, ఆ అసూయతో మరణమును చూడలేదా, రక్తము చిందింపబడలేదా? దావీదు అంటున్నాడు, నా ప్రాణమా నీవు యెహోవాను సన్నుతించు. కారణం, మునుపు నా పరిస్థితిని దావీదు జ్ఞాపకం చేసుకున్నాడు. కారు చీకటిలో భీకరమైన అడవుల మధ్య వెలుగు లేని సమయమున చంద్రు కాంతి, చంద్రుని యొక్క కాంతి నీడన ఏ భయము లేకుండా, ఏ బాధ లేకుండా నిర్భయముగా నిద్రించుచున్న యవ్వనుడైన ఆ పడుచువాడైన దావీదు అంటున్న మాట ఇది. అయ్యా మునుపు నా స్థితి ఏమిటో తెలుసా?
ఎన్నిక లేని వాడనై ఉన్నాను నేను, చిన్న మందకు కాపరిని నేను, అడవిలో ఉన్నవాడిని నేను. ఒక విందు జరిగినా వినోదము జరిగినా రావటానికి వీలు లేదు. కారణం, నేను దూరముగా ఉన్నాను, మందతో పాటు ఉన్నాను. అయితే నేడు దినమున నేను ఎవరిని? ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు, ముప్పై పన్నెండు గోత్రములకు రాజుని. ఎలా వచ్చింది ఈ రాజ్యం? ఎలా వచ్చింది అధికారం? ఎలా వచ్చింది స్థితి స్థానం? ఒకప్పుడు నా పరిస్థితి ఏమిటి? నాకు అర్హత ఉందా? నా పూర్వీకులు రాజులా, లేక రాజవంశమునకు చెందిన వాడిని, అయోగ్యుణ్ణి కదా అని దావీదు తన గత స్థితిని, మునుపు స్థితిని జ్ఞాపకం చేసుకుని తన ప్రాణాన్ని పిలిచి అంటున్నాడు, ప్రాణమా ప్రాణమా, నీకు ఒక పని చెప్తాను, అది నీవు చేయాలి. ఏంటంటే, ఒకప్పుడు నా స్థితి ఇది, మునుపు నా గతి అది, మునుపు నేను అలా నివసిస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు దేవుడు నన్ను మార్చాడు కదా, ఇప్పుడు దేవుడు నాకు ఈ స్థితినిచ్చాడు కదా, ఇప్పుడు దేవుడు నన్ను ఇంతగా హెచ్చించాడు కదా, ఈ రక్షణ అనుభవాన్ని దేవుడు నాకు ఇచ్చాడు కదా, అయితే నువ్వు ఒక పని చేయి. ఏం చేయాలి దావీదు అని ఆ ప్రాణం అడిగితే దావీదు అంటున్నాడు, ఆయన నువ్వు సన్నుతించాలి. నా ప్రాణమా, నీవు యెహోవాను సన్నుతించు. కారణం, ఆయన మునుపు నా స్థితి ఇది, మునుపు నా స్థితి ఇది. మన స్థితి ఏంది మునుపు? మునుపు మన స్థితి ఏమిటి? పాపము కాదా? పాపములోనే జన్మించిన వారము కాదా? ఆది కాండములో మనము చూసినప్పుడు, దేవుడు లోకమును చూసినప్పుడు నరులు ఎటువంటి వారయ్యారంటే చెడిపోయిన వారై ఉన్నారు. కొంతైనను కొంచెమైనను స్వస్థత లేదని యెషయా గ్రంథంలో అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ స్వస్థతకు గల కారణం ఎవరు? ఈ అభివృద్ధికి గల కారణం ఎవరు? ఈ రక్షణకు గల కారణం ఎవరు? విలువ పెట్టబడి కొని విలువ పెట్టి కొనబడిన వారం. ఏ విలువ? వెండి బంగారముల చేత కాదే, సాక్షాత్తు రక్షకుడు అయిన క్రీస్తు రక్తము ద్వారా మనం రక్షింపబడ్డాం. క్రీస్తు రక్తము ద్వారా మనం ఆయన ప్రియకుమారులుగా అనుకున్నాం. మనకు ఆ యోగ్యత ఉందా? మునుపు ఆ గోత్రమునకు, ఆ వంశమునకు, ఆ రక్తమునకు మనకు సంబంధం ఉందా? లేదే. మరి ఎలా ఈ అనుభవం? మరి ఎలా ఈ అభివృద్ధి? మళ్ళీ ఎలా ఇలా? దావీదే అంతగా అన్నప్పుడు అత్యంత హీనమైన స్థితి పరిస్థితుల్లో ఉన్న మనలను దేవుడు రక్షించి తన ప్రాణమును క్రయధనముగా అర్పించుటకు ఆయన సిద్ధపడి లోకమునకు రిక్తునిగా దాసునిగా దిగివచ్చి మానవధారిగా ఈ లోకముందు ఆయన ఉద్భవించి ముప్పది మూడున్నర సంవత్సరము ఈ లోకములో నివసించి మూడున్నర సంవత్సరములు ఆయన సేవా జీవితమును కొనసాగించి అనేక అద్భుత కార్యములను సూచక క్రియలను చేసి నీ నా పాపము నిమిత్తమై, నీ నా శాపములు తొలగించు నిమిత్తమై, నీ నా భారమును భరించు నిమిత్తమై ఆ సర్వాధికారి అయిన దేవుడు మన పాపములను మన భారములను భరించాడు కదా.
ఆ విడుదలను మనకిచ్చాడు కదా. ఆయన రెండు చేతులకు సిలువ చీలలు గుచ్చారు కదా, తన పాదములకు చీలలు గుచ్చిరి, తల నుండి తన దేహము మీదుగా అరికాలు వరకు ఆ రక్తము కారుతూ ఉంటే, ఆ రక్తపు కారుతూ ఉంటే, ఆ గొల్గొతా సిలువను మోస్తూ ఉంటే, కారిన రక్తపు అడుగులలో నుంచి నీకు నాకు రక్షణ రాలేదా? కారిన రక్తపు అడుగుల నుండి నీకు నాకు స్వస్థత రాలేదా? జ్ఞాపకం చేసుకుంటున్నామా మునుపు మన స్థితిని? దావీదు భక్తుడు జ్ఞాపకం చేసుకున్నాడు, దావీదు భక్తుడు తలంచుకున్నాడు. అందుకే అంటున్నాడు, నా ప్రాణమా, నా ప్రాణమా, నీవు యెహోవాను సన్నుతించు. ఎలా సన్నుతించాలో ఒక్క మాట చూసి ముగిద్దాం. కీర్తనలకు కీర్తనకారు రాసిన కీర్తనలు తొంభై ఆరవ అధ్యాయము, తొంభై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
పరిశుద్ధాలంకారమును ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయుడి.
ఆ పరిశుద్ధాలంకారము ధరించుకొని
యెహోవాకు నమస్కారం చేయుడి.
యెహో యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి.
సర్వభూజనులారా, ఆయన సన్నిధిని వణకుడి.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు,
లోకం కదలకుండా స్థిరపర స్థిరపరచబడి ఉన్నది.
లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది.
న్యాయమును బట్టి ఆయన జనులను పరిపాలన చేయును.
ఆ ఇక్కడ మనము చూస్తే ఏ అలంకారం అన్నాడు? ఇంత రక్షణ ఇచ్చిన దేవుణ్ణి నీవు ఎలా అలంకరించుకుంటున్నావు? పరిశుద్ధ అలంకారము ధరించుకొని యెహోవాకి ఏం చేయమన్నాడు? నమస్కరించుకోమంటున్నాడు. సిగ్గు నొందిన వారమై అని లేఖనంలో మనము చూడవచ్చు. సిగ్గు నొందిన వారమై ఆయన సన్నిధిలో సాగిలపడదాం రండి అన్నాడు. ఇక్కడ అంటున్నాడు ఒక అలంకారము కావాలి. అది ఎటువంటి అలంకారం అంటే పరిశుద్ధ అలంకారం. అంటే పరిశుద్ధతతో నీవు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నీవు నింపబడాలి. కారణం, ఆ పరిశుద్ధ అలంకారము దయచేసిన వాడు ఎవరు? పాపము చేత, పాపపు పుండ్ల చేత నింపబడిన నీకు ఆ పరిశుద్ధ అలంకారాన్ని ఇచ్చిన వాడు ఎవరు? దావీదు అన్నమాట, నా ప్రాణమా యెహోవాను సన్నతించు. ఎందుకు అంటే మునుపు నా స్థితి, నా పరిస్థితి ఇది, అయితే దేవుడు ఇప్పుడు మార్చాడు, దేవుడు ఇప్పుడు రక్షణ ఇచ్చాడు. మరి కలువలో కలువరి సిలువలో బలి అయిన దేవుడు మునుపు మన స్థితిని మార్చి నేడు మనకి స్వస్థతను కలుగు చేశాడు కదా. మరి మనం మన ప్రాణాలతో ఏమన్నాం? హృదయపూర్వకమైన ఆరాధించమని అని చెప్దామా? లేక మనస్పూర్వకముగా ఆయనను స్తుతించమని చెప్దామా? లేక ఆయన చేసిన మేళ్లను తలంచి ఆయనకు సాగిలపడని చెప్దామా? ఈ ఆరాధన సమయమందు ఆ మేళ్లను తలంచుకొని ఆయనను మనం స్తుతించి స్మరించి ముందుకు సాగుదాం గాక.